పండుగలా సాగిన మెగా టీచర్స్ పేరెంట్స్ మీట్. విద్యాభివృద్ధి లక్ష్యంగా ఆత్మీయ సమావేశాలు. పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు.
parvatipuram మన్యం జిల్లా కేంద్రం నరసీపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం నిర్వహించిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులతో చర్చించి విద్యాభివృద్ధికి చేపట్టవలసిన అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ విద్యారంగంలో సమూల మార్పులు తీసుకువచ్చేందుకు ప్రభుత్వం విద్యపై 14,000 కోట్ల రూపాయలను వెచ్చిస్తోందన్నారు. జీతాలు ఇస్తున్నాం, మీరు పనిచేయకపోతే ఎలా అంటూ గతంలో ప్రభుత్వంలో ఉపాధ్యాయులను అవమానించేవారిని కూటమి ప్రభుత్వంలో ఆ విధానాలకు స్వస్తి పలికి విద్యార్థుల భవిష్యత్తు కోసం అందరం కలిసి కట్టుగా పనిచేద్దామన్నారు. ఈ ప్రాంతంలో గంజాయి ఎక్కువగా ఉందని, పాఠశాలలో కళాశాలలో ఎక్కువ మంది కావాలనే పిల్లల భవిష్యత్తును పాడు చేసే విధంగా మాదక ద్రవ్యాలు అలవాటు చేస్తున్నారని అన్నారు. విద్యార్థులు చెడు మార్గాల వైపు వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులు తల్లిదండ్రులదేనని అన్నారు. విద్యార్థులు సక్రమ మార్గంలో నడుచుకుంటూ ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో parvatipuram ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర, జిల్లా కలెక్టర్, జిల్లా విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇదేదో ఎవరో లో కూర్చునో లేకపోతే ఎవరో అమరావతిలో కూర్చునో ఒక ఆర్డర్ పాస్ చేస్తే మన ప్రాంతంలో అభివృద్ధి వైద్య సేవలు రావు. మన ప్రాంతంలో మన భవిష్యత్తు మన చేతిలో పెట్టుకునే విధంగా మీరందరూ కూడా అందులో భాగస్వాములు అయితేనే అప్పుడే అది నిజమైన పార్ట్నర్షిప్ అవుతుంది. దానికోసమే ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేసింది. తల్లిదండ్రులు ఎంత బాధ్యతతోటి మీరు ముందు తీసుకెళ్తున్నారు మీ బిడ్డల్ని, అంతే బాధ్యతతోటి మా ఉపాధ్యాయులు మీకోసం నిలబడతారు. వీటితో పాటు ప్రభుత్వం నుంచి తప్పకుండా మేము మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా పాఠశాలల్లోనూ పాఠశాల ఆవరణలోనూ తప్పకుండా మేము అన్ని విధాలుగా సహకరిస్తామని మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాం. సో ఈ సందర్భంగా దయచేసి మన బిడ్డల భవిష్యత్తుని మీరు గుర్తు పెట్టుకోవాల్సిన ప్రధానమైన అంశం, ఈ ప్రాంతంలో ఎక్కువగా మనకు ఉన్నది కొంచెం గంజాయి అనేది బాగా ఎక్కువ వాడుతున్నారు. గంజాయి వలన క్షేత్ర స్థాయిలో పాఠశాలలో కానివ్వండి, కాలేజీల్లో కానివ్వండి, ఎక్కువ మంది కావాలని చెప్పి విద్యార్థుల్ని వాళ్ళ భవిష్యత్తు పాడు చేసే విధంగా అనేక మాదక ద్రవ్యాలు తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు. చివరిలో మనం ఒక పాఠశాల నుంచి ఉన్న ఒక విద్యార్థితోటి మనం ఈ ఎందుకు మనం డ్రగ్స్ కి నో అనాలి, ఎందుకు మనం ఈ ద్రవ్యాలను ఉపయోగించకూడదు అనే అంశాలపైన మనం అందరం కూడా ఆలోచన పెంచుకోవాలి. ఇదేదో ప్రభుత్వం చెప్పింది అనేది కాదు, మన భవిష్యత్తు ఏమైపోతుందనే బాధ మీలో రావాలి. ఎందుకంటే కష్టపడి చదివించే మన తల్లిదండ్రులు ఆ చదువుతో పాటు మీతో పాటు ప్రతిరోజు ఉన్న ఉపాధ్యాయులు కోరుకునేది ఏంటంటే 93% కాదు, 100కి 100% ఇక్కడ ఉత్తీర్ణులు అవ్వాలి.